హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు కూడా చాలామంది ఎన్నో ఇరుకులతో, ఇబ్బందులతో, సమస్యలతోనే జీవితం సతమతం అవుతూ ఉంటారు. ఎన్నున్నా ఏదున్నా కానీ ఫ్రెండ్స్, మిమ్మల్ని అర్థం చేసుకునే వాళ్ళు లేనప్పుడు మీ జీవితం చాలా గందరగోళంగానే ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఆస్తి కోసమో, డబ్బు కోసమో, పరువు కోసమో చాలామంది ఇబ్బందులు కొని తెచ్చుకుంటూ ఉంటారు. జీవితం అనేది ఎప్పుడు కూడా ఫ్రెండ్స్ ఒక పడవ ప్రయాణం లాంటిదని చాలామందికి తెలుసు. అర్థం చేసుకునే వాళ్ళు ఉంటారు, ఎదురొచ్చే వాళ్ళు ఉంటారు, ఎదురు తిరిగే వాళ్ళు ఉంటారు, చాటుగా మాట్లాడే వాళ్ళు ఉంటారు, నిందించే వాళ్ళు ఉంటారు, దూషించే వాళ్ళు ఉంటారు. మనం ఒక పని చేస్తున్నప్పుడు ఫ్రెండ్స్ అనేక సమస్యలు ఎదుర్కోవాల్సి వచ్చింది. ఎన్నో ఆటుపోట్ల తర్వాత నీ విజయాన్ని నువ్వు చూడగలుగుతావని ప్రతి ఒక్కరు కూడా ఓపికతో తెలుసుకోవడానికి ప్రయత్నించండి ఫ్రెండ్స్. ఒక బిజినెస్ చేసేటప్పుడు కావచ్చు, లేదా ఒక వ్యవసాయం చేసేటప్పుడు కావచ్చు. వ్యవసాయం చేసేటప్పుడు రైతుకు తెలిసిద్ది ఆ విలువ, బిజినెస్ చేసేటప్పుడు ఆ బిజినెస్ మ్యాన్కి తెలిసిద్ది ఆ బాధ ఏదో. ఒక వ్యాపారాన్ని ఎంత సక్సెస్ చేయాలంటే ఎంత కష్టపడాలో, కస్టమర్లో ఒక నమ్మకాన్ని, ఒక మనకంటూ ఒక గుర్తింపును సంపాదించుకోవాలి అంటే ఎంత కష్టపడాలో ప్రతి ఒక్కరికి కూడా కష్టపడి పనిచేసి మనం కూడగట్టుకున్న మర్యాదని, గౌరవాన్ని ఎప్పుడు కూడా కోల్పోకుండా ఉండాలి అంటే మనలో ఫ్రెండ్స్ చాలామందికి ఓపిక చాలా అవసరం. ఓపిక లేని వ్యక్తులు చాలామంది సమాజంలో బ్రతుకుతుంటాం, కానీ అది మన కుటుంబంలో అయితే సరిపోతుంటుంది. మనమేనా మనం ఆధారపడుకోకుండా మనమంటూ ఒక పని చేసి ఒక బిజినెస్ మ్యాన్గా కావచ్చు, ఒక వ్యవసాయదారుడిగా కావచ్చు, ఒక యజమానిగా కావచ్చు, ఒక కుటుంబంలో పిల్లలకు తండ్రిగా కావచ్చు, ఒక భర్తకు భార్యగా కావచ్చు, అన్ని పాత్రలు పోషించే వ్యక్తులు ఎవరైనా సరే ఉండి, అది ఆడవాళ్లే కావచ్చు, మగవాళ్లే కావచ్చు ఫ్రెండ్స్, మీలో ఉన్న గుర్తింపును మీరు తెలుసుకున్నప్పుడు మీ విజయానికి కారణమైద్ది. ప్రతి ఒక్కరు కూడా మనం మాట్లాడే విధానం సరిగా ఉన్నప్పుడు, మన నడక, మన ప్రవర్తన సరిగా ఉన్నప్పుడు, మనలో ఎంత మంచితనంగా మన మానవత్వంతో మనం బ్రతుకుతున్నా కానీ మనల్ని ఏలుపెట్టి చూపించే వాళ్ళు ఉంటారు, నిందించే వాళ్ళు ఉంటారు. ఎంత నువ్వు క్వాలిటీగా ఉంటున్నా కానీ క్వాలిటీ లేనట్టయినా చూపించగలుగుతుంటారు. ఎందుకంటే మన ప్రవర్తన సరిగా లేనప్పుడు మన మంచితనమే మనకి విషంగా మారుతుంది కొన్నిసార్లు. కొన్నిసార్లు ఏముంది, మన చేతకనితనం, మన నిర్లక్ష్యం, మనలో ఉన్న వేదన, బాధ ఇతరులపై చూపించినప్పుడు మనం అక్కడ దోషులుగా, దొంగలుగా, పనికిరాని వాళ్ళగా నిలబడుతూ ఉంటాం. నీ కుటుంబ సమస్యలు ఎప్పుడు కూడా ప్రజల మీద రుద్దకూడదు ఫ్రెండ్స్. నీలో ఉన్న ఆవేదన, ఆలోచన నీ కుటుంబానికే పరిమితం కావాలి, కానీ నీ వ్యాపారంలో ఎప్పుడు కూడా అది ఎప్పుడూ కూడా కుటుంబ సమస్యలు తీసుకెళ్ళి కస్టమర్ దగ్గర ఇబ్బందులు కొని తెచ్చుకోమాకండి ఫ్రెండ్స్. నమ్మకంగా జీవితాన్ని కొనసాగించేటప్పుడు, నమ్మకంగా ఒక వ్యాపారం అనే ప్రయాణంలో సాగుతున్నప్పుడు చాలామంది ఎన్నో రకాల సమస్యలు ఎదుర్కొని ఒక స్థాయికి వస్తూ ఉంటారు. ఒక వ్యక్తిని ఒక మాట అన్నప్పుడు అది ఆడవాళ్ళే కావచ్చు, మగవాళ్ళే కావచ్చు, మన ఆవేశాన్ని, మన అహంకారాన్ని, మనకున్న గౌరవాన్ని, మర్యాదను మర్చిపోయి, పేరు ప్రతిష్టలు మర్చిపోయి, ఎన్నాళ్ళ మట్టు సంపాదించుకున్న ఒక విజయాన్ని మర్చిపోయి, ఒక ఆడవాళ్ళు కావచ్చు, మగవాళ్ళు కావచ్చు, తోలనాడినప్పుడు, లేదా అనవసరంగా వ్యర్థంగా మాట్లాడినప్పుడు, లేదా తొందరపాటుతనంతో మాట్లాడినప్పుడు, వ్యర్థంగా మాట్లాడేటప్పుడు ఫ్రెండ్స్, దాని ప్రతిఫలం చాలా ఘాటుగా ఎదుర్కోవాల్సి వచ్చింది. అది ఎవరైనా సరే ఉంది. నువ్వు కూడగట్టుకున్నది ఎన్ని సంవత్సరాలతో నీ బిజినెస్ కావచ్చు, నీ వ్యవసాయం కావచ్చు, నీ వ్యాపారం కావచ్చు, నీలో ఉన్న విజయం ఏదైనా కానీ కొన్ని ఏళ్ల తరబడి ఉంటేనే కొంతమందికి తెలియగలిగిద్ది. నీలో కొంతవరకు పోయిన తర్వాత ఆ ప్రయాణం ఆగిపోతే, ఆ వ్యాపారం ఆగిపోతే అది ఎవరికి కూడా తెలియదు. పెట్టిన ప్రతి వ్యాపారం అందరికీ సక్సెస్ అవుతుంది ఫ్రెండ్స్. ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కోవాలి, ఎన్నో సమస్యలు ఎదుర్కోవాలి, ఎన్నో నిందలు ఎదుర్కోవాలని పదే పదే ఎందుకు చెబుతున్నానంటే, మనం మాట్లాడే విధానం సరిగా ఉండాలి, మన ప్రవర్తన సరిగా ఉండాలి. మనం కుటుంబంలో ఎలాగున్నామో బయట వాళ్ళతో కూడా అలాగే ఉంటాము అనుకుంటే సరిపోదు ఫ్రెండ్స్. ప్రేమ, నమ్మకం, ఆప్యాయత, అనురాగం అనేది నీ ప్రవర్తన అంతా కూడా, నీలో ఉన్న ఆవేశాన్ని అంతా కూడా ఒకవేళ అది ఉంటే నీ ఇంటి దగ్గరే వదిలేసి నీ హుందాతనంతో, నీ బిజినెస్ మైండ్ సెట్తోనే నువ్వు బిజినెస్లోకి అడుగు పెట్టాలి. ఒక షాపులోకి వెళ్ళినా కానీ ఒక పని చేసేసాడు కావచ్చు, ఒక ఉద్యోగం చేసేవాడు కావచ్చు, ఒక వ్యాపారం చేసేవాడు కావచ్చు ఫ్రెండ్స్, మీ మైండ్ సెట్ సరిగా లేనప్పుడు, మీలో ఓపిక, నమ్మకాన్ని ఎప్పుడైతే మీరు కంట్రోల్ చేసుకోలేని స్థితిలో ఉన్నప్పుడు అనేక నష్టాలు, కష్టాలు ఎదుర్కోవాల్సి వచ్చింది, ఇబ్బందులు కొని తెచ్చుకోవాల్సి వచ్చింది ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. మీ వ్యాపారం మీ విజయానికి కారణం కావాలి కానీ పది మందిలో నిందించుకొని ఏలుపెట్టి చూపించుకోవటానికి ఎప్పుడు కూడా కారణం కాకూడదు friends. Okay, bye, thank you.